ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాలు. అంతకుముందు మీరు ఈ విషయాలన్నీ కూడా మీరు ఈ ఛానల్లో చూశారు. చూడటమే కాకుండా అనేక మంది దేవునికి చేసిన ప్రార్థనల మూలంగా ఈ ఛానల్లో చూసినటువంటి వాళ్ళందరూ కూడా, మీరందరూ చేసిన ప్రార్థనల మూలంగా దేవుడు పెద్ద కుమారుడి విషయంలో ప్రభు కృప చూపించి మరలా జీవాన్ని పోసి ప్రభు బ్రతికించి ఆయన సేవ కొరకు ప్రభు నిలబెట్టారు. ప్రార్థించినటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరట హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి చాలామంది మీరు పంపించినటువంటి కామెంట్స్ అన్నీ కూడా చూసాం. మరి మేము చాలా సంతోషించి ప్రభువును స్తుతించాం. ప్రియులారా, మరి దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో దేవుడు ఏది ఆమోదించినా దాన్ని మనం అంగీకరించవలసిన వారమై ఉన్నాం. మనము మామూలు మనుషుల వలె లేక దేవుణ్ణి ఎరగనటువంటి అన్యుల వలె, ప్రభువుని ఎరగనటువంటి విశ్వాసం తెలియనటువంటి వారి వలె కాకుండా నిరీక్షణ కలిగినటువంటి దేవుని ప్రజలంగా మనం జీవించాలి. ప్రభు మమ్మలను ఈ విషయంలో ఎంతగానో ప్రభు మమ్మల్ని ఆదరించాడు. ఒక తల్లిదండ్రులుగా అయితే మరి చిన్నబాబు వెళ్ళిపోవుట, ప్రభు సన్నిధికి వెళ్ళిపోవుట అది మేము తట్టుకునేటువంటి విషయాన్ని కాదు ఒక తల్లిదండ్రులుగా. కానీ దేవుడు మమ్మలను ఆదరించాడు. ప్రభు ఆదరణ ఎంత గొప్పది అనేది ఈ పరిస్థితుల్లోనే నాకు చాలా లోతుగా అర్థమైంది. దేవుడిచ్చే ఆదరణ ఒక మనిషిని ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిలబెడుతుందని, దేవుని యొక్క ఆదరణ ఏ పరిస్థితినైనా ఎదుర్కొనేటట్టుగా చేయగలుగుతుందని ఆదరించబడిన తర్వాతే మాకు బాగా అర్థమైంది. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ దేవుని యొక్క సేవకునిగా నేను మీకు తెలియపరిచేది ఒకటే. కడవరి కాలంలో ఉన్నాం, చివరి దినాల్లో మనం ఉన్నాం. దేవుని కొరకు ఏ పరిస్థితి మన జీవితాల్లో ఎదురైనా దేవుని మీద నింద వేసేవారిగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన ఎప్పుడు అన్యాయం చేసేవాడు కాదు. గర్భఫలం దేవుడిచ్చేటువంటి బహుమానం. దేవుడు మాకు ఇద్దరు బిడ్డలను అనుగ్రహించాడు. ఒక బిడ్డను ఆయన దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడ్డాడు, ఒక బిడ్డను మా దగ్గర ఉంచడానికి ప్రభు ఇష్టపడ్డాడు. ఈ విశ్వాసంతో మేము బలపరచబడి దేవుని సన్నిధిలో ఉండగలుగుతున్నాం. మమ్మల్ని చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే చక్కటి కుమారుడు మరి వాళ్ళు కోల్పోవటం జరిగిందని చాలా బాధపడతా ఉన్నారు. కానీ మేమైతే చాలా సంతోషంగా ధైర్యంగానే ఉన్నాం. కారణం, మరి చిన్న కుమారుడు బ్రౌనీ 17 సంవత్సరాలు నిండాయి, ఇంటర్మీడియట్ చదివాడు, ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, కాలేజ్కి వెళ్ళే సమయం దగ్గరికి వచ్చింది.
కాలేజీకి వెళ్ళే ముందుగా ఒక సువార్త క్యాంప్కి నేను వస్తాను డాడీ అని చెప్తే, వాడి బలవంతం మీదే, వాడి సమర్పణ మీదే నేను క్యాంపుకు వస్తాను అనేటువంటి వాడి తీర్మానం మీదే వాడిని క్యాంపుకు తీసుకొని వెళ్ళాం. దేవుని యొక్క సువార్త పరిచర్యలో తిరిగాడు. మరి ఒడిస్సా ప్రాంతంలో మంచి పరిచర్య చేశాడు. దేవుని పరిచర్య చేసిన తర్వాత వచ్చిన తర్వాత పిల్లలు సిక్కయ్యారు. చిన్నబాబు దేవుని యొక్క సన్నిధానంలోనికి వెళ్ళడం జరిగింది. మాకు తృప్తి ఒకటే, 17 సంవత్సరాలు దేవుడు చెప్పినటువంటి వాక్యానుసారంగా మా బిడ్డను మేము పెంచాము. ప్రభు యొక్క వాక్యంలోనే ఆ బిడ్డను పోషించాము. అంతేకాదు, చిన్నబాబు మంచిగా కీబోర్డు వాయిస్తాడు, మంచిగా ఆరాధన చేస్తాడు. మరి చాలా కాలం, దాదాపు ఒక 10 సంవత్సరాలు మరి దేవుణ్ణి సన్నిధిలో ప్రభువుని ఆరాధించాడు, కీబోర్డు వాయించాడు. 17 సంవత్సరాల వరకు సంఘానికి చేయవలసిన పరిచర్య చేశాడు. తల్లిదండ్రులుగా మాకు చేయవలసినటువంటి పరిచర్య చేశాడు. దేవునికి చేయవలసినటువంటి సేవను చేశాడు. ఎక్కడ ఎటువంటి లోపం సేవలో కానీ, కుటుంబంలో కానీ, సంఘములో కానీ, తన వ్యక్తిగత జీవితంలో కానీ ఎక్కడ లోపం లేకుండా ఉన్నాడని తల్లిదండ్రులుగా మేము ఆ బిడ్డ కోసం ఒక మంచి సాక్ష్యాన్ని మేము ఇవ్వగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు లోకానికి తెలియదు వాళ్ళెవరు కూడా. కానీ ఇప్పుడే కాలేజీకి వెళ్ళేటువంటి టైం, ఇంకా కాలేజీకి వెళ్లకుండానే, లోకంలోకి వెళ్లకుండానే, మమ్మల్ని విడిచి బయటకు వెళ్లకుండానే, మమ్మల్ని విడిచిపెట్టిన తర్వాత డైరెక్ట్గా దేవుని యొక్క సన్నిధానంలోనికి బిడ్డ వెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి, 17 సంవత్సరాలు నిండిన తర్వాత దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళాడు, రక్షణ పొందాడు, బాప్తీసం పొందాడు, ప్రభు బలలో పాలుపంపులు పొందేవాడు, దైవికమైనటువంటి క్రమశిక్షణలోనే ఎదిగాడు. తర్వాత రెండవది, దేవుని యొక్క సేవలోనికి వెళ్ళి వచ్చిన తర్వాత తను మరి బలహీనమయ్యి ప్రభు పిలుపుని అందుకున్నాడు. ఈ విషయాల్లో మేము చాలా సంతోషంగా ఉన్నాం. తల్లిదండ్రులంగా, దేవుని యొక్క సేవకులుగా మేము ఆనందిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులుగా కూడా మేము తృప్తిగా ఉన్నాం. అంతేకాదు, మరి చిన్నబాబు అలా అయిన తర్వాత మరి పెదబాబు విషయంలో దేవుడు మంచి కృప చూపించాడు. వాస్తవంగా ఇద్దరికి వచ్చిన బలహీనత ఒకటే. చిన్నబాబు ఏ పరిస్థితుల్లో అలా అయిపోయాడు, సేమ్ అదే ఆ పొజిషన్లో పెదబాబు కూడా ఉన్నాడు. నేను కూడా ఐసీలో నుంచే, పెదబాబు దగ్గర నుంచే చిన్నబాబు కార్యక్రమాలు చేయడానికి వచ్చాను. మరి బాబుని ఐసీలో విడిచిపెట్టేసి నేను వచ్చాను. వాడు బ్రతికి వస్తాడా లేకపోతే మరలా చిన్నబాబులాగే తర్వాత రోజు ఆ కార్యక్రమాన్ని చేయాలో అనే ఆలోచనతోనే మేము అందరం ఉన్నాం. కానీ ఆ రోజు బరియల్ జరిగినటువంటి రోజు ఆ వీడియో లైవ్ చూసినటువంటి వారందరూ ఎక్కడికక్కడ రెండు రాష్ట్రాల్లో ఉన్నవారు కానివ్వండి, విదేశాల్లో ఉన్నవారు కానివ్వండి, కన్నీరు విడిచి మనసారా మీరు అందరూ చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ బరియలు జరుగుతున్నప్పుడు ఆ దారిలో సువార్త ప్రకటించుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ దారిలో నడి రోడ్డు మీద అందరూ మోకాళ్ళు వేసి చేసినటువంటి ఆ ప్రార్థనలు, ఎప్పుడూ మోకరించని మోకాళ్ళు వంగ, ఎప్పుడూ స్తుతించని నాలుకలు దేవుణ్ణి స్తుతించే ప్రార్థించారు. అక్కడ వారు చేసినటువంటి ఆ అద్భుతమైనటువంటి ప్రార్థన ఆశ్చర్యకరమైనటువంటి రీతిల్లో దేవుడు ఆలకించి మరలా పెదబాబుకి ఆ రోజే జీవాన్ని పోసి మరి ఆక్సిజన్ మీద నుంచి బయటకు తీసుకురావడం, అతనికి కావలసినటువంటి ఇంజక్షన్ కూడా ఆ రోజు దొరకడం, ఆ ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత జ్వరం కంట్రోల్ అవ్వడం, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రోజులు గడిచే కొద్దీ రికవరీ అవడం, ఆశ్చర్యకరంగా మరలా దేవుడు మా చేతులకు అప్పగించడం అనేది ఇది దేవుడు చేసిన మహోన్నతమైనటువంటి కార్యమని నేను తెలియపరుస్తూ ఉన్నాను. చిన్నబాబుని దేవుడు తీసుకొనుట ద్వారా దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని ఇచ్చాడు, అనేక మంది జీవితాల్లో మేలుకొలుపునిచ్చాడు, అనేక మంది సేవకుల్లో ఒక సవాలుగా తీసుకునే స్థితినిచ్చాడు. క్రైస్తవ ప్రపంచానికి ఒక సందేశంలాగా దేవుడు అది పంపినందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాం. అంతేకాదు, ప్రార్థనలు ఆలకించి మరలా పెదబాబును దేవుడు మాకు ఇచ్చినందుకు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాం. మా ఇద్దరు బిడ్డల జీవితాల్లో దేవుడు చేసిన మహత్తరమైనటువంటి కార్యాన్ని బట్టి అక్టోబర్ 24, 25 తారీఖుల్లో ఘనమైనటువంటి కృతజ్ఞత కూడికలు ఏర్పాటు చేశాం. కనుక మీరు ఆ కృతజ్ఞత కూడికలో పాలుబంపులు పొందాలని కూడా మీకు నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మా కోసం ప్రార్థించిన వారికి హృదయపూర్వకమైన వందనాలు, బిడ్డ కోసం ప్రార్థించిన వారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. అనేక రకాలుగా మీ ఆదరణ మాకు తెలియపరిచినందుకు క్రైస్తవ ప్రపంచానికి, ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి సేవకులకు, సంఘాలకు అందరికీ ప్రభు పేరట నేను శుభాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. యోబు అంతటి దైవజనుడిని నేను కాదు, యోబు అనేటువంటి ఆ పేరు పలకడానికి కూడా నేను యోగ్యుని కాదు. కానీ చాలామంది యోబు గారి చరిత్ర బైబిల్లో మేము చదివాం, తర్వాత అత్తిల్లో మేము చూస్తున్నామని పలుకుతున్నప్పుడు నా హృదయం అంతా కన్నీటితో నిండిపోయింది. ఆ మాట పలకడానికి కూడా నేను యోగ్యుని కాదు, కానీ ప్రజలు ఆ సందర్భంలో నన్ను జ్ఞాపకం చేసుకోవటం నేను ప్రభువుని ఎంతో స్తుతించాను. అబ్రహాము అనే మాట పలకడానికి నేను యోగ్యుని కాదు, కానీ అబ్రహాము తన కుమారుణ్ణి అర్పించడానికి కూడా వెనకాడలేదని మాట్లాడుతున్నప్పుడు నేను ప్రభువుని ఎంతో స్తుతించాను. మన దేశానికి వచ్చినటువంటి విలియం కేరీ ఆ దైవజనుడు, ఆ మిషనరీ పేరు పలకడానికి కూడా నేను ఏమాత్రం యోగ్యుని కాదు, కానీ ఆ దైవజనుడు ప్రక్కన నా గురించి మాట్లాడడానికి ప్రజలకు దేవుడు ఆ మనసు ఇచ్చినందుకు కూడా నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. అంతేకాకుండా అనేక మంది మిషనరీలు జ్ఞాపకం చేసుకున్న సందర్భాలు ఏర్పడ్డాయి.
కాబట్టి కుమారుడు దేవుడు తీసుకొనుట ద్వారా క్రైస్తవ ప్రపంచంలో ఈ మిషనరీ పరిచర్యను గురించి ఒక మేల్కొల్పు మరలా దేవుడు మేల్కొల్పాడు. మిషనరీ పరిచర్య ఎంత ఉన్నతమైందో, మరి ఆ వెనకబడినటువంటి గిరిజన ప్రజల మధ్య సేవ ఎంత ఉన్నతమైందో క్రైస్తవ ప్రపంచపు హృదయంలో మరొకసారి దేవుడు కాస్త లోతుగా నాటినందుకు మేము ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాం. పరిచర్యలో ఈ రీతిగా మేము నలగగొట్టబడినందుకు మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాము. మా మనసులో కూడా, హృదయంలో కూడా, ఆలోచనల్లో కూడా దేవుడు ఇలా ఎందుకు చేశాడు అనేటువంటి మాట ఏనాడు కూడా మేము మా హృదయంలో కూడా పలకలేదు. ఆలోచనలో కూడా నేను కానీ, బాబు కానీ, లేకపోతే నా భార్య కానీ ఏనాడు కూడా మా హృదయంలో కూడా మాకు ఎందుకు దేవుడు ఇలా చేశాడన్న ఆలోచన ఏనాడు కూడా మేము రానివ్వలేదు. మేము రానివ్వకుండా, ఆ కోణంలో మేము ఆలోచించకుండా, అలా పలకకుండా దేవుడు మాకు సహాయం చేసి మమ్మల్ని బలపరిచి నిలబెట్టాడు అని నేను హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. మనసారా పలికే మాట ఒకటే, ప్రభు అయినటువంటి క్రీస్తు ఆదరణ మమ్మల్ని ఆదరించింది కనుక మేము ఇలా నిలబడగలుగుతున్నాం. మానవ మాతృలంగా, తల్లిదండ్రులంగా మాకు ఆ శక్తి లేదు, కానీ సర్వోన్నతుడైనటువంటి దేవుడు మమ్మలను బహుగా ఆదరించి, దేవుని యొక్క ఆదరణ, పరిశుద్ధాత్ముని యొక్క ఆదరణ ఎంత గొప్పదో ఆయన ఆదరించాడు గనుక ప్రభువు యొక్క ఆదరణలో మాత్రమే మేము ధైర్యంగా నిలబడగలుగుతున్నాం. కానీ మా శక్తితో లేకపోతే మా భక్తితో మాత్రం కాదు. ఎందుకంటే మాకంత భక్తి లేకపోతే మాకంత శక్తి సామర్థ్యాలు లేనటువంటి బలహీనులం. కానీ బిడ్డ యొక్క ఆ సమాధి పెట్టె దగ్గర కానివ్వండి, ఆ సమాధి పెట్టెను పక్కన పెట్టుకుని సువార్త ప్రకటించడానికి కానివ్వండి, ఆ సమయంలో ధైర్యంగా మాట్లాడడానికి కానివ్వండి, ఆ ధైర్యాన్ని, ఆ ఆదరణ, ఆ బలాన్ని మాకు అనుగ్రహించింది ప్రభువు మాత్రమే అనుగ్రహించాడని నేను హృదయపూర్వకంగా చెప్పగలుగుతున్నాను. కనుక ఈ మాటలు గమనిస్తున్నటువంటి మీరు, ఒకవేళ మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా, యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే ఏ పరిస్థితుల్లోనైనా మనం నిలబడి, ధైర్యంగా నిలబడి, గుండె నిబ్బరం కలిగి నిలవబడి పరిస్థితులకు సమాధానం చెప్పేటువంటి ధైర్యం యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే ఇవ్వగలడని నేను అనుభవపూర్వకంగా చెబుతున్నాను. కనుక ఈ వీడియో చూస్తున్న వారు, మీరు ఇంకా యేసుక్రీస్తు ప్రభుని మీ రక్షకుడిగా అంగీకరించకపోతే స్వస్థత కలుగుతుందని ప్రభు దగ్గరికి రమ్మంటలేదు, మీ అవసరాలు తీరుతాయని లేకపోతే మీ కష్టాలన్నీ తీరుస్తాడని ప్రభు దగ్గరికి రమ్మని, రోగులు బాగు చేస్తాడని లేకపోతే మీ సమస్యలు తీరుస్తాడని నేను ప్రభు దగ్గరికి మిమ్మల్ని రమ్మని చెప్పట్లేదు. కానీ ప్రతికూల పరిస్థితులు మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఏర్పడినప్పుడు, మనం ప్రేమించిన వారు లేకపోతే మనల్ని ప్రేమించిన వారు, మనకు కావలసిన వారు దూరం అయిపోయి గుండె పగిలిపోయే గాయం ఏర్పడేటువంటి గడియల్లో మనల్ని ఆదరించి బలపరిచి నిలబెట్టేవాడు క్రీస్తు యేసు ప్రభు ఒక్కడే అని మాత్రం నేను ధైర్యంగా సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాను. కనుక యేసుక్రీస్తుని మీ రక్షకుడిగా అంగీకరించకపోతే ప్రభువుని మీ రక్షకుడిగా అంగీకరించి ఆయన కొరకు జీవించమని ప్రేమతో నేను మీకు మనవి చేస్తున్నాను. తర్వాత రెండవది, మీరు క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి మీ జీవితాల్లో మీరు అనుకున్న కార్యాలు దేవుడు చేయనప్పుడు, లేకపోతే మీరు కోరుకున్నట్లుగా జరగనప్పుడు, ఎదుర్కోలేని పరిస్థితులు మీకు ఏర్పడినప్పుడు దేవుడి మీద కోపగించి, విశ్వాసం మీద కోపగించి, సంఘం మీద, సేవకుల మీద కోపగించి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దేవుడి మీద నేరం మోపి, దేవుడి మీద నింద వేసి దేవునికే దూరం అయిపోయే సందర్భాలు మీ జీవితాల్లో ఉంటే గనక దయచేసి మీరు మరొక్కసారి వెనక్కి తిరగమని మనవి చేస్తున్నాను. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయనను ఎప్పుడు మనల్ని అన్యాయం చేయడు. ప్రతి దానిలో నుంచి దేవుడు మనకు ఒక పాఠాన్ని నేర్పుతాడు. మనం విడిచిపెట్టేసిన వారు, లేకపోతే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని మరలా మనం కలుసుకుంటాం. ఆ గొప్ప నిరీక్షణ దేవుడు మనకి వాక్యంలో అనుగ్రహించాడు. నిరీక్షణ లేని ఇతరుల వల్లే మనం ఉండకుండా మనం నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. మనకన్నా ముందు వెళ్ళిపోయిన వారు ప్రభువు ఆయనతో వెంట పెట్టుకొని వచ్చినని వాక్యంలో రాయబడింది. మనం ఖచ్చితంగా వారిని కలుసుకుంటాం. సదాకాల నిత్యత్వంతో వారితో కలిసి మనం ప్రభువుతో ఉంటామనే వాక్యం మనం దగ్గర ఉంది కనుక దేవుణ్ణి విడిచిపెట్టి కోపగించి వెనక్కి వెళ్ళిపోయిన వారికి ప్రేమతో చెప్తున్నాను, ప్రేమ కలిగినటువంటి దేవుడు రండి ప్రభు దగ్గరికి. మీ విశ్వాసం బలహీనం కానవకండి. కడవరి దినాల్లో మనం జీవిస్తున్నాం గనుక మన విశ్వాసాన్ని బలపరుచుకొని ఎన్ని పరిస్థితులు మన జీవితంలో ఏర్పడినా సరే మనం ప్రభు కొరకే జీవించాలని నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. మన పూర్వీకులు ప్రభు ప్రేమ కొరకు, దేవుని యొక్క రాజ్యం కొరకు వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారి సర్వస్వాన్ని, చివరికి వారి ప్రాణాలే పోగొట్టుకున్నటువంటి వారి చరిత్ర మన కళ్ళ ముందు కనపడుతుంది. వాళ్ళు పడినటువంటి శ్రమల కంటే, అపోస్తులు పడిన శ్రమల కంటే, మన దేశానికి వచ్చిన మిషనరీలు పడిన శ్రమల కంటే, కుటుంబాలు కుటుంబాలే వారు పోగొట్టుకున్నారు. వాటికంటే ఈరోజు మనకు కలిగినటువంటి బాధ గొప్పది కాదు. కనుక ఆ మాటల్ని నేను జ్ఞాపకం చేసుకుని ఆదరించబడి నిలవబడి మీతో మాట్లాడగలుగుతున్నాను. కానీ నా సొంత ఉద్రేకతతో లేకపోతే నా సొంత ఆలోచనలతో కాదు. మన ముందు మనకున్న మన పితరులు ఎంత భయంకరమైన పరిస్థితులు అనుభవించి దేవుని నామాన్ని గొప్ప గొప్ప చేశారు. కనుక వారిలా కాకపోయినా కొంచెం మనకు వచ్చిన పరిస్థితుల్లో మనం దేవుని నామాన్ని గొప్ప చేసేటువంటి వారిగా ఉండాలని ఈ ఛానల్లో ఈ కార్యక్రమం ద్వారా నేను మీకు ప్రేమతో ఈ విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. బాబు కొరకు ప్రార్థించండి. మంచి ఆరోగ్యం దేవుడు అనుగ్రహించి మరి ప్రభు సేవలో ప్రభు ఆశీర్వాదకరంగా బిడ్డను వాడుకునేటట్టుగా ప్రార్థించండి. నా భార్యను కూడా దేవుడు బలపరిచి ఆయన కృపలో మమ్మల్ని నిలబెట్టేటట్టుగా మా కొరకు దైవశక్తి సేవా పరిచర్య అంతటి కొరకు మీరు ప్రార్థించాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు పేరట మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you. Praise the Lord. మీకు బాబు పాడినటువంటి పాటలు, ఆ వీడియోస్ ఇవన్నీ కూడా మా ఛానల్లో Pastor Devaraj Attili అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. మీరు ఆ ఛానల్ని కూడా చూస్తే బాబు పాడిన పాటలు, మరి చిన్నబాబు ఆ మ్యూజిక్ అంతా కూడా ఆ ఛానల్లో ఉంటుంది. అది కూడా మీరు చూడొచ్చు.